ఈయన చూడుగో, తప్పైపోయింది నన్ను క్షమించండి venu swamy. Venu swamy నేను
ఏంది ఎట్లా మారిపోతారు జనాలు?
నటుడు naga chaitanya shobitha వైవాహిక జీవితంపై తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు జ్యోతిష్యుడు venu swamy ప్రకటించారు. మీరు ఇరువురు ఎక్కువ కాలం కలిసి ఉండరని, మళ్ళీ విడాకులు తీసుకుంటున్నారని పెళ్లి కాకముందే venu swamy వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. పెళ్లి కాకముందే ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై పెద్ద ఎత్తున ఆయనపై విమర్శలు వచ్చాయి. venu swamy వ్యాఖ్యలపై ఫిలం జర్నలిస్ట్ యూనియన్ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది. దాంతో తమ ఎదుట అటెండ్ కావాలని venu swamy కి మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది.
నిన్న మొన్న కలిసి ఏదో గిఫ్ట్ కూడా ఇచ్చినట్టు మేడానికి, మేడం శారద మేడం.
ఈయనది ఏం లేదు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్ ఉన్న వాళ్ళను, మంచి సెలబ్రిటీ హోదాలు ఉన్న వాళ్ళ మీద ఒక అలిగేషన్ చేస్తాడు, వీళ్ళు ఎక్కువ కాలం ఉండరు, ఈయనకు ఈ ఇయర్లో
అంతే. వాస్తవానికి ఎవరు ట్రెండింగ్లో ఉండో వాడిని వాడిని అరుచుకుంటేనే వీళ్ళు వ్యూస్ కూడా, తర్వాత వీళ్ళు ఫేమస్ అవ్వాలని వాడిని అరుచుకుంటేనే ఫేమస్ అవుతారని క్లియర్గా వాళ్ళకి.
మళ్ళా కోట్లు రెండు కోట్లు పెట్టి యాగాలు చేపిస్తాడు.
అవును
హీరోయిన్లతోటి పెద్ద పెద్ద యాగాలు చేపించిండు.
అవును
ఈ కేవలం ఈ సమంత naga chaitanya విషయంలో కూడా ఏదో అలిగేషన్ చేసిండు.
అవును.